పొద్దుటి నుంచి భారతీయ జనతా పార్టీ మన డబుల్ బెడ్రూమ్ ఇండ్ల మీద ధర్నా కార్యక్రమం చేస్తుంది. ఇంట్లో కొంచెం లెక్కలన్నీ పత్రాలన్నీ తీస్తే కేసీఆర్ రెండు వేల పద్నాలుగు నుంచి గెలిచినాక పద్దెనిమిది దాకా ఏం చేయలేదు. పద్దెనిమిదిలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టడానికి కాంట్రాక్టర్ దొరుకుతలేరు, సొంత ప్లాట్ ఉన్న వాళ్ళకి ఐదారు లక్షల రూపాయలు ఇస్తా అని చెప్పిండు. తర్వాత బడ్జెట్లో మూడేళ్ల వరకు మర్చిపోయి బడ్జెట్లో మూడు లక్షలు మూడు లక్షలు ఇస్తా అని పెట్టిండు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు. అయితే ఇలా లెక్కలు చూస్తా ఉంటే రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై రెండు ఇరవై మూడు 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 ఆర్థిక సంవత్సరాలలో పద్దెనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు కేటాయించండి హౌసింగ్, ఏది డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కోసం. ఒక్క నయా పైసా వాళ్ళ ఆడిటింగ్, రాష్ట్ర ప్రభుత్వం ఆడిటింగ్ రిపోర్ట్ ప్రకారమే ఒక్క నయా పైసా ఖర్చు పెట్టారు. దాని తర్వాత ఎలక్షన్ దగ్గర పడుతున్నాయని ఖాళీ ప్లాట్ ఉన్న వాళ్ళకి వాగ్దానం చేసిండు కదా, వాళ్ళకి ప్లాట్ ఉన్నోడికి మూడు లక్షలు ఇస్తా అన్నాడు. మళ్ళా ఏది బడ్జెట్ దానికి పన్నెండు వేల కోట్ల రూపాయలు కేటాయించాడు. అంటే పద్దెనిమిది వేల ఐదు వందలు పన్నెండు వేలు ముప్పై వేల ఐదు వందల కోట్లు. ఇది ఈయన కేటాయించి నిజంగానే కేటాయించుంటే ఇండ్లకెళ్ళి రూపాయి ఖర్చు పెట్టలేదు సుమా, వాళ్ళ ఆడిట్ రిపోర్ట్ ప్రకారం కేటాయించుంటే కేంద్రంకి వెళ్ళి దాదాపు ఇరవై వేల కోట్లు వచ్చు. అంటే యాభై వేల కోట్ల రూపాయలు గత మూడు ఆర్థిక సంవత్సరంలో ఖర్చు పెట్టినట్టయితే పది లక్షల డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయిపోవు. ఈయన లెక్క ప్రకారమే ఐదు లక్షల ఆరు వేల రూపాయలు ఎస్టిమేట్ ఉండే డబుల్ బెడ్రూమ్ ఒక ఇల్లు. పది లక్షల ఇండ్లు అయిపోతుండే ఈ పాటికి. దీని ప్రకారం ఈయన ఎంత అవినీతి చేస్తున్నాడు, ఆ ముప్పై వేల కోట్ల రూపాయలు ఎటు వీకినాయి, ఈయన అవినీతికి లెక్కపత్రం ఉందా, ఈ డబ్బులను ఏం చేస్తున్నాడు, ఇది తెలంగాణ ప్రజలు ఆలోచన చేసుకోవాలి. అంటే ఈయన పీని వెళ్తా గాని మనకి ఇల్లు రానన్నట్టు లెక్క పేదలకి. రెండోది, ఈ కాంగ్రెస్ వాళ్ళు ఎగురుతున్నారు ఈ మధ్య. కాంగ్రెస్ వాడు వస్తే ఈ కేసీఆర్ అనేటోడన్నా పన్నెండేళ్ళు మన తెలంగాణ కోసం ఉద్యమించాడు, కాంగ్రెస్ వాడు వ్యతిరేకించాడు. ఇప్పుడున్న అధ్యక్షుడు నాకు మిత్రుడైనప్పటికీ తెలుగుదేశం నుండి తెలంగాణకు వ్యతిరేకం చేసినవాడు. ప్లస్ వీళ్ళందరూ ఏమైనా అవినీతి కొద్దో గొప్ప చేయాలన్నా కేసీఆర్ చేసినా ఎవడన్నా పట్టించుకోడేమో, కాంగ్రెస్ వాడికైతే ఆ అర్హత కూడా లేదు. కానీ కొద్దో గొప్ప కాదు, ఇది వేల లక్షల కోట్ల రూపాయల అవినీతి జరుగుతా ఉంది. తెలంగాణ ప్రజలు, మహిళలు ప్రత్యేకంగా ఆలోచించుకోవాల్సిన అవసరం ఇది. యాభై వేల కోట్ల రూపాయలు ఇప్పటికి గత మూడేళ్లలో ఖర్చు పెట్టినట్టయితే పది లక్షల ఇల్లు తెలంగాణ పేదలకి దొరుకుతుండే డబుల్ బెడ్రూమ్ ఇల్లు. ఇవన్నీ కావాలంటే అవినీతి రహిత బీజేపీ రావాలి తప్ప ఇక వేరే ఆస్కారం లేదండి. నరేంద్ర మోడీ అటువంటి పాలననే ఎడ రావాలి. భారత్ మాతాకి జై.